ముందుగా వచ్చిన చెవుల కన్నా తర్వాత వచ్చిన కొమ్ములు వాడివని ఒక సామెత ఉంది. సో భరణి గారిని చూస్తుంటే అదే నాకు గుర్తొస్తుంది. సో తనూజ గారికి భరణి గారికి ఉన్న రిలేషన్షిప్ ఫ్రమ్ the beginning మనం అబ్జర్వ్ చేసాం. కానీ మధ్యలో వచ్చిన దివ్య గారితో అతని బాండింగ్ అనేది అర్థం కాని బాండింగ్. సో దా ఆ బాండింగ్ వల్లే ఆయన బయటికి వెళ్ళారని కూడా తెలుసు. సో మళ్ళీ అదే తప్పు చేస్తున్నాడా భరణి గారు అని ఈ రోజు అనిపిస్తుంది. సో యాక్చువల్గా భరణి గారిని ఆడమని, తనూజ గారిని తన తడు తరపున ఆడమని భరణి గారు కానీ ఎవరు అడగలేదు శ్రీజ గారు భరణి గారి మధ్యలో జరిగిన టాస్కుల్లో. సో దివ్య గారు తనకున్న హైట్ కానీ పర్సనాలిటీకి ఆడారు, గెలిచారు, ఓకే. సో కానీ తనూజ గారితో భరణి గారితో ఉన్న బాండింగ్ వేరు. సో హౌస్లోకి ఎంటర్ అయినప్పుడు కూడా రీ ఎంట్రీ తర్వాత భరణి గారు మీరు అబ్జర్వ్ చేస్తే ఏదో దివ్య గారితో దూరంగా ఉంటున్నట్టు, తనూజ గారితో మాత్రం దగ్గరగా ఉంటున్నట్టు బిగినింగ్ కొన్ని ఫ్రేమ్స్లో కనిపించారు భరణి గారు. సో తర్వాత ఈరోజు సో అతని యొక్క స్ట్రాటజీయా ఏంటో తెలియటం లేదు, గేమ్ బయటపడ్డాడు. సో యాక్చువల్గా ఎవరో ఒకళ్ళ సపోర్ట్ ఇవ్వాలి కంపల్సరీగా, మన బిగ్ బాస్ గారు అన్నారు. సో అందరు కంపల్సరీగా ఎవరో ఒకరికి సపోర్ట్ ఇవ్వాల్సిందే అని. సో ఇక్కడ సేఫ్ గేమ్ ఆడుతూ భరణి గారు ఎవరి ప్లాట్ఫామ్ మీద కూడా ఎక్కకుండా, అంటే తనూజ గారు కానీ దివ్య గారు కానీ ఇద్దరికి సపోర్ట్ ఇవ్వకుండా అలా నిలబడటం. సో తర్వాత సాంగ్ ఆగిపోయే టైంలో భరణి గారిని పిలిచి రిక్వెస్ట్ చేస్తున్నారు మాధురి గారు అండ్ తనూజ గారు. సో అప్పుడు కూడా ఆయన ససేమరా అన్నారు, అసలు ఎక్కలేదు. సో అలాగే నిలబడ్డారు. సో ఇదొక స్ట్రాటజీయా? సో ఇది కూడా భరణి గారి యొక్క స్ట్రాటజీయా లేకపోతే తనూజ గారికి దెబ్బేయాలనే ఒక ఆలోచన అనేది మనకి భవిష్యత్తులో తెలుస్తుంది.